అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రం తెలుసుకునే పాట ఏంటంటే, వృశ్చిక లగ్నంలో కుజగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతున్న విషయాలు మొత్తం ఈరోజు మనం మాట్లాడుకుందాం. మరి వృశ్చిక లగ్నంలో కుజుడు, వృశ్చిక లగ్నానికి లగ్నాధిపతి కుజుడు అవుతాడు కాబట్టి శుభుడు. కానీ షష్టమ స్థానాధిపతి కనుక కొంత బలహీనుడు. అయినా శుభఫలితాలు ఆర్జించడానికి ఆ యొక్క గ్రహం అనేది ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయినా సరే శుభఫలితాలు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఏదైతే ఈ యొక్క వృశ్చిక లగ్నంలో కుజుడు ఉండడం వలన ఆ గ్రహం వల్ల దీర్ఘాయుష్ అనేది ప్రసాదిస్తూ ఉంటుంది. వీరికి శరీర మానసిక బలాలు అనేది అధికంగా ఉంటాయి. తల్లి నుంచి వీరికి సంపద అనేది లభిస్తూ ఉంటుంది. ఏదైతే లగ్నస్థ కుజుడు చతుర్థ, అష్టమ, సప్తమ భావాలు చూస్తూ ఉంటాడు. అంటే 4, 8, 7, అంటే 4, 7, 8 భావాల్ని ప్రత్యేకంగా కుజుడు యొక్క దృష్టి అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 4, 7, 8 స్థాన భావాల యొక్క దృష్టి ప్రభావం వలన భూమి, భవనాలు, వాహన సౌఖ్యము మొత్తం కూడా బలహీన పడుతూ ఉంటుంది. అంటే భూములు కొనాలన్నా, భవనాలు కొనాలన్నా, వాహన సౌఖ్యం పొందాలన్నా అవి బలహీనం అనేది పడుతూ ఉంటుంది. ఇక తల్లితోని అభిప్రాయ భేదాలు అనేది అధికంగా ఉంటూ ఉంటాయి. ఇక జీవిత భాగస్వామితోని కొన్ని కష్టాలు, వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు, ఇవి కూడా కొద్దిగా క్రియేట్ చేయడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఏదైతే వృశ్చిక లగ్నంలో కుజుడు లగ్నాధిపతి ఉండటం వల్ల శుభయోగకార గ్రహంగా కాగలుగుతూ ఉంటాడు. కానీ షష్టమ భావం యొక్క ఆధిపత్యం వల్ల అవి కొద్దిగా అశుభ ఫలితాలుగా మారడానికి కూడా అవకాశాలు మనకి జాగ్రత్తగా మనం పరిశీలిస్తూ ఉండాలి. ఏదైతే ఈ లగ్నస్థ కుజుడు విశేషమైనటువంటి లాభకారిగా ఉంటూ ఉంటాడు. ముఖ్యంగా శారీరక శక్తిని, అదేవిధంగా రోగనిరోధక శక్తిని ఎక్కువగా కలగజేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. శత్రువుల వలన వీరు భయభ్రీతి అనేది పొందుతూ ఉంటారు. సమాజంలో వీరికి గౌరవ మర్యాదలతో పాటు ఆదరణ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇక కుజుడు మనకి చతుర్థ, సప్తమ, అష్టమ భావాల్ని చూస్తూ ఉంటాడు. కాబట్టి మాతృపక్షం నుంచి కూడా వీరికి లాభం అనేది చేకూరుతూ ఉంటుంది. కుజుడు మనకి ఏ భావం అయితే చూస్తాడో ఆ భావం యొక్క ఫలితాన్ని మనకి పీడించగలుగుతూ ఉంటాయి, అంటే పీడిస్తూ ఉంటాయి. కాబట్టి 4, 7, 8 భావాల మీద యొక్క దృష్టి ఉండటం వల్ల, నాలుగో స్థానం అవటం వల్ల తల్లిదండ్రుల వల్ల కొద్దిగా ఇబ్బందుల్ని, ఏడవ స్థానం అవటం వల్ల వివాహపరం కొన్ని ఇబ్బందుల్ని, అష్టమ స్థానం అవటం వల్ల ఆరోగ్యపరం చిన్న చిన్న ఇబ్బందుల్ని ఇక్కడ వాళ్ళకి కలగజేస్తూ ఉంటాడు. ఇక తల్లితోనూ కూడా కొన్ని భేద అభిప్రాయాలు కూడా పొందే అవకాశాలు కొన్ని కొన్ని జాతకాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇక జీవిత భాగస్వామి కష్టాలు కలుగుతూ ఉంటాయి. ఇతని వల్ల జీవిత భాగస్వామికి కష్టాలు కలగటం వల్ల వైవాహిక జీవితంలో కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఏదైతే ఈ యొక్క వృశ్చిక లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు మనకి కొన్ని కొన్ని మైనస్లు, కొన్ని కొన్ని ప్లస్లు రెండు కూడా జరగటానికి ఆస్కారం అనేది వృశ్చిక లగ్నంలో కుజుడు వలన జరుగుతూ ఉంటుంది. ఇది వృశ్చిక లగ్నంలో కుజుడు వల్ల జరిగేటువంటి పరిణామాలు. తదుపరి మనం తెలుసుకునేది ఏంటంటే వృశ్చిక లగ్నంలో లగ్నస్థ బుధుడు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయం మొత్తం తదుపరి క్లాసులో తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ కింద ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.